ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సీఎం రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం, కొత్త మంత్రుల శాఖలు, పాత మంత్రుల శాఖలు కీలక మార్పులు, ప్రమోషన్లు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తెలంగాణ మంత్రివర్గంలో కొత్తగా ముగ్గురు మంత్రులు చేరారు. వారికి శాఖల కేటాయింపు పైన ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్ణయానికి వచ్చారు. ఈరోజు ఢిల్లీ వెళ్తున్న సీఎం రేవంత్ రెడ్డి పార్టీ అధి నాయకత్వంతో శాఖల కేటాయింపుగా పాటు మార్పులు చేర్పుల గురించి చర్చించే అవకాశం అయితే ఉంది. ఈ విధంగా టీపీసీసీ కార్యవర్గం స్థానిక సంస్థల ఎన్నికలు, నామినేట్ పదవుల విషయంలో పైన చర్చించి ఇక ప్రస్తుత మంత్రుల్లో సీతక్కకు ప్రమోషన్ ఖాయమని పార్టీ వర్గాలు అయితే చెప్తున్నాయన్నమాట. శాఖల కేటాయింపు తెలంగాణ క్యాబినెట్లో ముగ్గురు కొత్త మంత్రులతో పాటు మరికొందరు శాఖల మార్పులపైన కసరత్తు జరుగుతుంది. ప్రస్తుతం ఎవరికి కేటాయించని శాఖలను కొత్త వారికి ఇచ్చే ఛాన్స్ ఉందని ప్రభుత్వ వర్గాలు అయితే తెలిపాయి. కాగా ఎవరికి కేటాయించని శాఖలు చాలా ఉన్నాయి, అవన్నీ కూడా సీఎం వద్దే ఉన్నాయన్నమాట. వాటిలో విద్య, పురపాలక, home, SC ST minority welfares, commercial tax, పశు సంవర్ధక శాఖ, న్యాయ, కార్మిక, మైన్స్ అండ్ జియాలజికల్, క్రీడలు, యోజన శాఖలతో పాటు మరికొన్ని శాఖలు సీఎం వద్దనే ఉన్నాయి. కాగా కొత్త మంత్రుల్లో గడ్డం వివేక్ కార్మిక, అదేవిధంగా మైనింగు, క్రీడల శాఖ ఇస్తారని తెలుస్తుంది. అదేవిధంగా అడ్లూరి లక్ష్మణ్కు కుమార్ ఎస్సీ ఎస్టీ సంక్షేమ ఖరారైనట్లు సమాచారం. హైకమాండ్తో చర్చలు. మరో మంత్రికి వాకాటి శ్రీహరికి పశు సంవర్ధక శాఖ, యోజన, న్యాయ లేదా మంత్రిత్వ మత్స్యశాఖ లేఖ కేటాయించే అవకాశం అయితే ఉందని సమాచారం. సీఎం రేవంత్ రెడ్డి తొలిదశ మంత్రివర్గ కూర్పు సమయంలో శాఖల కేటాయింపు పైన హైకమాండ్ అభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకొని శాఖలపైన తుది నిర్ణయం తీసుకున్నటువంటి అవకాశం అయితే ఉంది. ముఖ్యమంత్రికి ఈరోజు ఢిల్లీ వెళ్ళనున్నారు. పార్టీ అధినాయకత్వంతో కీలక అంశాలపైన చర్చ చేయనున్నారు. పార్టీ కార్యవర్గ విస్తరణపైన చర్చించినట్లు తెలియవచ్చింది. స్థానిక సంస్థల ఎన్నికల ముందు ఎస్సీ వర్గీకరణ, బీసీ కులగణన, భారీ బహిరంగ సభలు పెట్టాలని కాంగ్రెస్ నిర్ణయించింది. దీనికి సంబంధించి సభలు తేదీలు ఫైనల్ చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం. అదే సమయంలో మంత్రి పదవులు రాని వారి విషయంలోనూ మరోసారి రేవంత్ పార్టీ నాయకత్వంలో చర్చించినట్లు తెలుస్తుంది. ఇక సీతక్కకు ప్రమోషన్ పూర్తి స్థాయిలో మంత్రివర్గ ప్రక్షాళన దిశగా తొలుత కసరత్తు జరిగింది. ఒకరిద్దరు మంత్రులు తొలగింపు పైన చర్చ చేస్తారు. అయితే ఆశావాహుల సంఖ్య ఎక్కువ ఉండడం, స్థానిక సంస్థల ఎన్నికలకు సిద్ధంగా ఉండడంతో ముందుకు ముగ్గురికే అవకాశం ఇవ్వాలని నిర్ణయించారు. అందులో భాగంగా ఎస్సీ, బీసీ వర్గాలకు అవకాశం కల్పించారు. ఇక సీఎం వద్ద ఉన్నటువంటి శాఖల్లో హోంశాఖ సీతకు కేటాయించినట్లు విశ్వసనీయ సమాచారం. అదేవిధంగా విద్యాశాఖ రేవంత్ వద్ద కొనసాగుతుంది. మున్సిపల్ శాఖను విభజన చేయనున్నారు. మిగిలిన మూడు మంత్రులు ఖాళీగా భర్తీ తర్వాత పూర్తి స్థాయిలో శాఖల మార్పుపైన నిర్ణయం తీసుకోనున్నారు. ప్రస్తుతం ఎస్టీ వర్గానికి సంబంధించి డిప్యూటీ సీఎం పదవి ఇవ్వనున్నారు. ఈరోజు సాయంత్రానికి శాఖల కేటాయింపుపైన అధికార నిర్ణయం వెలువడే అవకాశం అయితే ఉంది.